Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. మనందరికీ ఎవరికైనా సరే రోజులో ఉండేది 24 గంటలే కదండి. ఆ 24 అవర్స్ని మనం ఎలా స్పెండ్ చేసాం అనే దాన్ని బట్టే ఉంటుంది ఎవరికైనా సరే. సో ఎవరైనా సరే ఒక రోజుని హ్యాపీగా మంచిగా ప్రొడక్టివ్ గానే స్పెండ్ చేయాలని అనుకుంటాం. సో దానికి మార్నింగ్ మనం ఎలా స్టార్ట్ చేస్తున్నామో అనేది ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. సో ఒక రోజు మంచిగా స్టార్ట్ చేసాం అనుకోండి, ఆ రోజంతా మనం ఎనర్జెటిక్ గా ఉంటాము, హ్యాపీగా ఉంటాము, చాలా ప్రొడక్టివ్ గా మన పనులన్నీ చేస్తూ ఉంటాం. అదే ఆ డే కనుక ఒక లో పేస్ లో మంచిగా స్టార్ట్ అవ్వలేదు అనుకోండి, ఆ రోజంతా మనం ఈశ్వరం అనుకుంటూ పనులు చేస్తున్నట్టు ఉంటది. అంత లోగా ఉంటాము, ఎనర్జీ లెవెల్స్ డౌన్ ఉంటాయి, అంత హ్యాపీగా అనిపించదు. ఆబ్వియస్లీ ఎవరైనా బతికేది హ్యాపీగా ఉండడం కోసమే కదండి. ఎందుకు బతుకుతున్నారా నాయనా అన్నట్లుంటే ఏముంటది చెప్పండి. సో అలాగా మనం ఒక మార్నింగ్ ని ఎలా స్టార్ట్ చేస్తామో అనేది ఆ డేని మొత్తం మనకి డిసైడ్ చేస్తుంది. సో అట్లాంటి మార్నింగ్స్ మనకి మంచిగా ఉండాలి అని అంటే ఫ్యూ పాయింట్స్ ని మనం ఫాలో చేయడం బెటర్, ఎస్పెషల్లీ లేడీస్. సో నేను ఫాలో చేసేవి అండ్ అలాగే మీరు ఫాలో చేస్తున్నారా లేదా చూసుకోవాల్సిన పాయింట్స్. It starts now. అందరం అలారంలు వాడతాం కదండి, అంటే పొద్దున్నే లేచి వంటలు ఇవన్నీ చేయాలి కాబట్టి మెలకు వస్తుందో రాదో అన్న డౌట్ తోటి చాలా మంది అలారం యూజ్ చేస్తుంటాం. కొంతమంది బ్లెస్డ్ ఉంటారండి, వాళ్ళకి అలారం కూడా అవసరం ఉండదు, కరెక్ట్ గా ఆ టైంకి వాళ్ళకి మెలకు వచ్చేస్తుంది. బట్ నాకు అలా రాదు, నేను అలారం పెట్టుకుంటా అనమాట. సో ఒకవేళ అలారం పెట్టుకునే అలవాటు ఉంటే గనక దాన్ని ఎప్పుడు కూడా స్నూజ్ చేయొద్దు. అంటే మనం స్నూజ్ చేస్తే ఒక 5 minutes తర్వాత మళ్ళీ మోగుద్ది కదా, అప్పుడు సైలెంట్ అయిపోయి మళ్ళీ స్నూజ్ చేస్తే మళ్ళీ ఒక 5 నిమిషాల తర్వాత, అంటే మనం స్నూజ్ టైం కూడా పెట్టుకోవచ్చు, 5 minutes, 10 minutes, 15 minutes అట్లాగా. సో అట్లా స్నూజ్ మాత్రం అస్సలు చేయొద్దు. దానివల్ల ఏమవుతుందంటే మెంటల్ గా మనకి ప్రోకాస్టినేషన్ అలవాటు అవుద్ది, అంటే పనుల్ని వాయిదా వేయడం అనమాట. ఆ రేపు చేద్దాంలే, ఆ తర్వాత చేద్దాంలే అని వాయిదా వేయడం అలవాటు అవుద్ది. సో మనం ఏ టైంకి అయితే లేవాలనుకుంటున్నామో ఖచ్చితంగా ఆ టైంకి అలారం సెట్ చేసి పెట్టుకోవాలి. అది మోగ్గానే ఆఫ్ చేసి వెంటనే టక్కనే లేవాలి. ఎందుకంటే ఆ 10-15 నిమిషాలు పడుకోవడం వల్ల మనం నిద్రపోము, మనం కూడా అక్కడ డిస్టర్బ్డ్ గానే ఉంటాం. మరి ఎందుకంటే మన మైండ్కి ఆల్రెడీ తెలుసు, అరే లేవాలి, బట్ స్టిల్ నా బాడీ ఇంకా లేజీగా ఉంది అని మైండ్ బాడీ అక్కడ ఫైట్ చేసుకుంటూ ఉంటాయి. సో అక్కడ ఆ 10-15 నిమిషాలు మనం పడుకోవడం వల్ల వచ్చే లాభం ఏమి ఉండదు, దాని వల్ల ఇంకా లేజీగా అవుతాం అనమాట. సో అందుకని ఎప్పుడు కూడా అలారం ని స్నూజ్ చేయొద్దు. ఏ టైంకి అయితే లేవాలనుకుంటామో ఆ టైంకే అలారం సెట్ చేసుకొని లేవడం మంచిది. సరే, అలారం సెట్ చేసుకొని లెగుస్తాం. Next comes the second point, which is లేచి లేవంగానే ఏదో భగవంతుని ఫేస్ చూసినట్టు వెంటనే ఫోన్ తీసి అని మెసేజ్లు కమెంట్లు ఇవన్నీ చదువుకోవద్దు. ఎందుకంటే అందులో ఏం వస్తాయి ఏం రావు అనేది మన చేతుల్లో ఉండదు. పొద్దున్నే మనం లేచిన వెంటనే ఫస్ట్ 20 minutes మన మైండ్ చాలా యాక్టివ్ గా ఉంటుంది. అండ్ ఫస్ట్ పొద్దున్నే లేచి చదువుకుంటే బాగా ఎక్కుతాయి అంటారు చూడండి, అందుకే అనమాట. ఎందుకంటే ఆ టైంలో మైండ్ కి కొంచెం తక్కువ పని ఉంటుంది. సో ఏదైనా సరే త్వరగా అబ్జార్బ్ చేసుకోగలుగుతుంది అనమాట. సో పొద్దున్నే మనం ఫోన్ చూడడం వల్ల ఆబ్వియస్లీ అప్పుడే తెరిచిన కళ్ళకి high rays of blue light పడుతూ ఉంటుంది. అండ్ that దాంట్లో వచ్చే మెసేజ్లు కమెంట్లు ఏమైనా డిస్టర్బింగ్ ఉంటే ఆ రోజుకి మొత్తం సత్యానాశ్ హోగే అన్నట్టు అయిపోతుంది అనమాట. ఎందుకంటే it will affect the whole day కాబట్టి. సో మార్నింగ్ లేవగానే మొబైల్ చూడడం లాంటివి చేయకుండా ఫస్ట్ 20 minutes obviously mind చాలా యాక్టివ్ గా ఉంటుంది కాబట్టి ఆ టైంలో ఏమైనా డివోషనల్ వినడము, లేకపోతే చాలా మంది పొద్దున్న లేవగానే ఎక్సర్సైజ్లు, యోగాలు, మెడిటేషన్ లాంటివి చేస్తుంటారు కదా, అలాంటివి ఏమన్నా ప్లాన్ చేసుకోవడం మంచిది. ఎందుకంటే అది చాలా క్రూషియల్ టైం కాబట్టి. కాకపోతే మదర్స్ కి ఇంకొక యాడెడ్ అడ్వాంటేజ్ ఉంటుందండి, ఎందుకంటే పొద్దున్నే లేచి మనం వంటలు చేయాలి కదా. సో మనకు ఆబ్వియస్లీ టింగ్ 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 అని కిచెన్ లోకి వెళ్ళిపోతూ ఉంటాము పొద్దున్న లేవగానే. అలా వెళ్ళిపోయినా పక్కనే ఏదైనా డివోషనల్ సాంగ్స్, సుప్రభాతము, విష్ణు సహస్రనామాలు, whatever it may be, మీకు ఏది వినాలనిపిస్తే అవి, ఆ డివోషనల్ పాటలు అవి వినడం వల్ల ఖచ్చితంగా మన మైండ్ మీద ఎఫెక్ట్ ఉంటుంది. And we will definitely have a pleasant start. Next coming to the third point, which is మనం బెడ్ నుంచి లేవగానే బెడ్ అలాగా పిచ్చి పిచ్చిగా వదిలేయకుండా మళ్ళీ దాన్ని నీట్ గా ప్రాపర్ గా సెట్ చేసుకోవడం అనమాట. కాకపోతే ఇది చాలా సార్లు పాసిబుల్ కాదు, ఎందుకంటే మనం లేస్తాం కానీ మన హస్బెండ్ పడుకునే ఉంటారు కదా, అందుకే నాకు పాసిబుల్ కాదు. ఇన్ కేస్ మీకు పాసిబుల్ అయితే కనుక లేచిన వెంటనే బెడ్ అంతా కూడా నీట్ గా సెట్ చేసుకోవడం ఒక హ్యాబిట్ చేసుకోవచ్చు. మాకు యాక్చువల్ గా స్కూల్లో, you all know, నేను స్పోర్ట్స్ స్కూల్లో చదువుకున్నాను హాస్టల్లో కాబట్టి పొద్దున్న లేవగానే మస్ట్ అండ్ should గా మా బెడ్షీట్ మడత పెట్టి పక్కంతా సెట్ చేసుకోవడం is must and should. అది చేసుకున్న తర్వాత అంటే మంచం దిగ్గానే ఫస్ట్ వచ్చేసి అప్పుడే మనం మళ్ళీ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాలన్నమాట. మీరు ఏ ఆర్మీ స్కూల్లో చూసుకున్నా ఎక్కడ చూసుకున్నా ఇదే ఫస్ట్ ఉంటుంది. ఎందుకంటే మన బెడ్ మన పరిసరాలు అంతా నీట్ గా ఉంటే మన మైండ్ కూడా అంత క్లియర్ గా ఉంటుంది. అంత చిందరవందరగా ఉందనుకోండి మొత్తం మైండ్ అంతా కూడా క్లట్టర్ గా ఉంటుంది అనమాట, అంతా గజిబిజి గందరగోళం లాగా. సో అందుకని పొద్దున్నే లేవగానే బెడ్ అంతా నీట్ గా సెట్ చేసుకుంటే ఇల్లంతా నీట్ గానే ఉన్నట్టు అనిపిస్తుంది. అదేంటో వింత, ఎందుకంటే వీళ్ళందరూ వెళ్ళిపోయాక తర్వాత అదే చేస్తాం కదండి, బెడ్ నీట్ గా ఉంటే చాలు ఇల్లంతా నీట్ గానే ఉంది అన్న ఫీలింగ్ వస్తుంది. సో వీలైనంత త్వరగా బెడ్ నుంచి అందరూ లేచిన తర్వాత మన పనులు అయిపోయిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ బెడ్ సెట్ చేసుకోవడం అలవాటు చేసుకోవాలి. నేను అది రీసెంట్ గానే అలవాటు చేసుకుంటున్నాను, ఇంకా కంప్లీట్ గా అలవాటు అవ్వలేదు, బట్ I'm still trying. గుర్తు పెట్టుకొని ఖచ్చితంగా బెడ్ సెట్ చేసుకోవడం అనేది నేను అలవాటు చేసుకుంటున్నాను. అండ్ అలాగే లేవగానే మొత్తం అంటే మనం విండోస్ అవన్నీ క్లోజ్ చేసేసి కర్టన్స్ వేసేసి పడుకుంటాం కదా, సో అట్లా లేవగానే మొత్తం అలా చీకటిగా ఉండకుండా మొత్తం విండోస్ అయ్యి ఓపెన్ చేసి లైట్ లోపలికి వచ్చేలాగా ఓపెన్ చేసి పెట్టుకుంటే మంచిది. ఎందుకంటే light gives us energy. So ఆ డేని మనం ఎనర్జెటిక్ గా స్టార్ట్ చేయడానికి హెల్ప్ఫుల్ గా ఉంటుంది అన్నమాట.
సో నెక్స్ట్ లేచాము, తర్వాత మనం ఫ్రెష్ అవుతాం కదా. ఫ్రెష్ అవ్వడానికి మన అందరికీ తెలుసు, హాట్ వాటర్ తో స్నానం చేసినప్పుడు ఏమవుతుందండి, మజిల్స్ అన్ని కూడా రిలాక్స్ అవుతాయి అనమాట. మనకి మార్నింగ్ ఆల్రెడీ పడుకొని రిలాక్స్ గా లేచాము, సో మళ్ళీ రిలాక్సేషన్ కాదు కావాల్సింది, అప్పుడు మనం ఎనర్జైజ్ అవ్వాలి. కానీ హాట్ వాటర్ తో స్నానం చేయడం వల్ల ఏమవుతుందంటే మజిల్స్ అన్ని రిలాక్స్ అయ్యి ఒకలాంటి కామ్ అండ్ లేజినెస్ లాగా వస్తుంది అనమాట. హాయిగా పడుకోవాలి అన్నట్టుగా అనిపిస్తుంది, ఒక ఎనర్జీ లెవెల్స్ కొంచెం లో అయినట్టు అనిపిస్తుంది. అదే మనం కోల్డ్ వాటర్ తో స్నానం చేసాం అనుకోండి, అంటే కోల్డ్ అంటే ఐస్ కోల్డ్ కాదు, మామూలు చల్లటి నీళ్ళతో స్నానం చేసాం అనుకోండి, మన మజిల్స్ మన బాడీ అంతా యాక్టివేట్ అవుతుంది అనమాట. మన మైండ్ కూడా యాక్టివేట్ అవుద్ది, చాలా ఎనర్జెటిక్ గా ఫీల్ అవుతాం అనమాట. సో అందుకే మనకి మన హిందూ పురాణాల ప్రకారం కానివ్వండి, ఏవైనా చూసుకోండి, చల్లనీళ్ళ స్నానమే ఉంటుంది, చన్నీళ్ళ స్నానమే, వేడి నీళ్ళతో ఎక్కడా ఉండదు. సో చన్నీళ్ళు అంత బాడీని మైండ్ ని అంత ఎఫెక్ట్ చేస్తాయి. అట్లీస్ట్ చన్నీళ్ళు కాకపోయినా సరే, హాట్ వాటర్ కాకపోయినా సరే, just lukewarm water, just ఇది చల్లగా కాదు అనేంత వరకు ఉంటే చాలు. మరి వేడి నీళ్ళతో చేయాల్సిన అవసరం లేదు, కొంచెం లూక్ వామ్ తో చేసుకొని మెల్లమెల్లగా తగ్గించుకోవడం బెటర్ అనమాట. ప్రిఫరబుల్లీ కొంచెం లూక్ వామ్ వాటర్ తోటి, ఇంకా చన్నీళ్ళు వేడి నీళ్ళు కాదా అన్న ఆ రెండింటికి మధ్యలో ఒక ఫేజ్ ఉంటుంది చూడండి, ఆ వాటితో చేయడం బెటర్ అనమాట. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మనం లేచిన దగ్గర నుంచి రోబోట్ లాగా పనులు చేస్తూనే ఉంటాము. సో మనకి మదర్స్కి ఏంటంటే పొద్దున్నే ఆబ్వియస్లీ ఆఫీసులకి బాక్సులు, పిల్లల స్కూల్ బాక్సులు ఇవన్నీ పెట్టాలి కాబట్టి కిచెన్ లో పరిగెత్తి వెళ్ళిపోతాం, గబగబా వంటలు టిఫిన్లు అవి ఇవి అన్ని చేసేసుకుంటూ ఉంటాం. బట్ ఆ ఎంత టైం లేకపోయినా, ఎంత పని ఉన్నా, కొండ విరిగి మీద పడుతుంది అన్నా సరే యూరినేషన్ మాత్రం కంపల్సరీ చేయాలి. చాలా మంది అర్జెంట్ గా వస్తున్నా సరే ఆపుకుంటూ ఉంటారన్నమాట, అరే ఈ పని చేసాక వెళ్దాంలే అని చెప్పి. దానివల్ల బ్లాడర్ పైన చాలా ఎఫెక్ట్ పడుతుంది, ఎస్పెషల్లీ లేడీస్ కి ఇంకా ఎఫెక్ట్ అనమాట. చాలా ఇన్ఫెక్షన్స్ లాంటివి వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. సో అందుకే ఎప్పుడు కూడా బాత్రూమ్ కి వెళ్లకుండా ఎప్పుడు ఆపుకోవద్దు. ముందు అది వెళ్ళిన తర్వాతే, దానికి ఎంతసేపు పడుతుంది, కొద్దిసేపే కదా, ఆ ముందు అది వెళ్ళిన తర్వాతే మనం పనులు స్టార్ట్ చేయడం బెటర్. ఎందుకంటే మనం ఆబ్వియస్లీ ఏదో కుక్కర్ పెట్టేసి వెళ్ళి రావడం సంథింగ్ ఏదో ఒకటి చేయాలి, కానీ ఖచ్చితంగా యూరినేషన్ ని ఆపుకోకూడదు. మార్నింగే బ్లాడర్ ని ఎంప్టీ చేయడం is must and should. And తర్వాత మనలో చాలా మంది ఫాలో అయ్యే పాయింట్ ఏనండి, ఇన్ కేస్ ఎవరైనా ఫాలో అవ్వకపోతే ట్రై చేసి చూడండి, it will change your mornings, which is like pre planned. మనం ప్రిపరేషన్ చేసుకొని ఉండడం. ఈ రోజు అంటే నెక్స్ట్ డే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏంటి, లంచ్ ఏంటి అన్నది కొంచెం ప్రిపేర్ అయిపోయి ఉండడం. ఏమైనా చాప్ చేసుకోవాల్సి ఉంటే చాప్ చేసుకుని ఉంచుకోవడం, పిండ్లు చట్నీలు లాంటివి ఏమైనా ఉంటే అవి రెడీ చేసి పెట్టుకోవడం, ఏమైనా వేపాల్సి ఉంటే వేపి పెట్టుకోవడం, ఇట్లాంటివి చేయడం వల్ల మార్నింగ్ మనకి చాలా ఆర్గనైజ్డ్ గా ఉన్నట్టు, yeah I know what I have to do అనే ఒక క్లారిటీ ఆఫ్ మైండ్ ఉంటుంది. దానివల్ల మైండ్ చాలా ఎఫెక్టివ్ గా పనిచేస్తామట. ఇదా అదా ఇదా అదా అంటే ఇక్కడ ఏంది కొంచెం స్లో డౌన్ అయిపోతుంది. సో ఇది స్లో డౌన్ అయిపోయిందంటే మన బాడీలోని ఎనర్జీ లెవెల్స్ కూడా డౌన్ అయిపోతాయి. సో అందుకని మనకి క్లారిటీ ఆఫ్ థాట్స్ ఉన్నాయనుకోండి, యో I have, నేను ఇది వండుతా, ఇది బ్రేక్ఫాస్ట్, ఇది ఇది అన్నప్పుడు లేస్తాం, టక్ టక్ అని మనం పనులు చేసుకుంటాం, చాలా క్విక్ గా అయిపోద్ది అనమాట పనులు. ఆబ్వియస్లీ ఇది మనలో చాలా మంది ఫాలో చేస్తూనే ఉంటాము. ఇన్ కేస్ చేయకపోతే do definitely follow this point too.
అండ్ ఇంకా పనులన్నీ అయిపోయినాయి, ఎవరినాళ్ళు అక్కడికక్కడ పంపిస్తాం, tata bye bye see you in the evening అని హస్బెండ్ ని పిల్లల్ని అందరినీ పంపించేస్తాం. ఆ తర్వాత ఏంటంటే బ్రేక్ఫాస్ట్. చాలా మంది బ్రేక్ఫాస్ట్ ని స్కిప్ చేస్తూ ఉంటారు. Breakfast is the first meal, మన బాడీకి ఇచ్చే ఫస్ట్ మీల్ అదే కాబట్టి ఆల్రెడీ రాత్రంతా మనం ఏం తినకుండా ఉంటాం కాబట్టి ఆ ఫాస్ట్ ని బ్రేక్ చేస్తాం కాబట్టి బ్రేక్ఫాస్ట్ అంటారు కదా. సో మన బాడీకి ఎనర్జీని ఇవ్వాలి. ఆల్రెడీ మనం లేసాము, వంటలు చేసాం, అవి చేసాం, ఇవి చేసాం, సో మన ఎనర్జీ అనేది కొంచెం ఖర్చు అయిపోయింది. ఇప్పుడు దాన్ని మళ్ళీ ఫ్యూయల్ అప్ చేయాలన్నమాట. సో బ్రేక్ఫాస్ట్ ని వీలైనంత స్కిప్ చేయకుండా తీసుకోవడం బెటర్. అండ్ ఆ బ్రేక్ఫాస్ట్ కూడా చాలా హెల్దీగా ఉండాలన్నమాట. సో వీలైనన్ని న్యూట్రియంట్స్ ఉండేలాగా, తక్కువ ఆయిలీ ఫుడ్ ఉండేలాగా మన బ్రేక్ఫాస్ట్ని ఎప్పుడైతే ప్లాన్ చేసుకుంటామో మనం ఆ రోజు బ్రేక్ఫాస్ట్ తీసుకున్న తర్వాత మన బాడీకి ఎనర్జీ రావాలి, లేజినెస్ రాకూడదు కదా. బాగా ఆయిలీ ఫుడ్ లాంటిది ఏమైనా తీసుకుంటే బాడీ లేజీగా అయ్యి కొంచెం స్లో డౌన్ అవుద్ది. సో అలా కాకుండా మంచి న్యూట్రిషనల్ ఫుడ్ తీసుకుంటే ఆ రోజు అంతటికి సరిపడా ఎనర్జీ వస్తుంది అన్నమాట. సో ఈ పాయింట్స్ అన్ని కూడా ఫాలో చేసి చూడండి, మీకు ఆ డే చాలా ఎనర్జెటిక్ గా, చాలా ప్రొడక్టివ్ గా, చాలా హ్యాపీగా గడిచినట్లుగా అనిపిస్తుంది. సో ఇవి మనం బేసిక్ గా ఏవైనా ఇందులో మీరు ఏవైనా మిస్ చేస్తున్నట్లయితే కనుక ఇవన్నీ ఫాలో చేయడానికి ట్రై చేయండి, you will definitely see the difference. So నేనైతే మోస్ట్లీ అన్ని ఫాలో చేస్తున్నా, ఆ మంచంది తప్ప, ఎందుకంటే బెడ్ సెట్ చేయడం అనేది గుర్తుండట్లేదు, పైగా మనం లేచేసరికి ఆయన ఉంటారు కాబట్టి ఇంకా అది అలా లేట్ అయిపోతుంది అనమాట. సో అది తప్ప మిగతా అన్ని అయితే నేను ఫాలో చేస్తున్నాను, which I'm very happy about that. ఎందుకంటే మిగతా డే అంతా కూడా నేను ఎనర్జెటిక్ గా ఉండి మిగతా పనులన్నీ వీడియోస్ అని కానివ్వండి, అవని కానివ్వండి, మిగతాదంతా కొంచెం హెక్టిక్ స్కెడ్యూల్ ఉంటుంది కాబట్టి ప్లాన్ ప్రకారం జరగాలి అని అంటే I should have a pleasant morning. So అందుకని ప్రతి ఒక్కళ్ళు ఒక డేని హ్యాపీగా ఎనర్జెటిక్ గా స్పెండ్ చేయాలి అని అంటే మంచి మార్నింగ్ ఉండాలి, ప్లెజెంట్ మార్నింగ్. సో అదండి ఇవాళ నా వీడియో. నేను చెప్పిన పాయింట్స్ మీకు కూడా హెల్ప్ఫుల్ అయినాయి అని అనుకుంటున్నాను. That's it today friends, see you all in another video. Till then take care and bye.